ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గణేశ పురాణం డెబ్భై రెండవ అధ్యాయము. కార్తవీర్య చరిత్ర. తరువాత శూరసేన మహారాజు శచీపతి అయిన ఇంద్రుణ్ణిలా ప్రశ్నించాడు. ఓ దేవేంద్ర, చతుర్థి వ్రతమాచరించిన ఫలితంగా రాజైన కృతవీర్యునికి ఎలాంటి కుమారుడు జన్మించాడు? ఆ వివరమంతా దయతో నాకు విస్తారంగా తెలుపు అంటూ ప్రార్థించగా, సహస్రాక్షుడైన ఇంద్రుడు అతనితో ఇలా బదులు చెప్పాడు. ఓ రాజా, భక్తానుగ్రహప్రదుడైన ఆ గజాననుడు ప్రసన్నుడై ఉండగా ఏది మాత్రం అలభ్యం. అట్టి వానికి సకలము సులభముగా సిద్ధిస్తాయి. పరమదయానిధి అయిన గజాననుని అనుగ్రహ విశేషం చేత ఆ రాణి గర్భం దాల్చి తొమ్మిదవ నెలలో ఓ కుమారుని కన్నది. విధివశాత్తు ఆ బాలునికి రెండు మెడలు గల సుందరమైన ముఖము, చక్కని ముక్కు, నేత్రములు కలిగి కాళ్ళు చేతులు లేనట్టి తొడలు మోకాళ్లతో పాదవిహీనమై ఉన్న ఆ శిశువును చూసిన ఆ తల్లి దుఃఖమునకు మేరయే లేకుండా పోయింది. గుండెలవిసేలా రోదిస్తూ, అయ్యో దైవమా, ఏమి నా దురదృష్టము, నాకిలాంటి అంగవిహీనుడైన కుమారుడేల జన్మించాడు? గజాననుడికి నాపై దయ ఏల సన్నగిల్లింది? ఇటువంటి సంతానమును కనటం కంటే గొడ్రాలిగా మిగిలి ఉన్నా బాగుండేది. నాకింకా ఎటువంటి దుష్కర్మ అనుభవానికై మిగిలి ఉన్నదో, ఆఖరకు మరణం కూడా నన్ను చూసి దూరంగా పారిపోతున్నదే. వేదవేత్తలైన విప్రుల ఆశీస్సులన్నీ నిష్ఫలమేనా? గజాననునికి నాపై ఇంకా ఏల దయ కలగలేదు అంటూ గుండెలు మోదుకుంటూ ఏడ్వసాగింది. ఆమెను చూసిన అంతఃపుర స్త్రీలు సైతం బోరుమంటూ విలపించసాగారు. అంతఃపురంలోంచి వినవచ్చిన ఈ కోలాహలం విని రాజు అక్కడికి వచ్చినాడు. రాణి రోదనం విన్న మంత్రులు కూడా అక్కడికి విచ్చేశారు. అప్పుడు ఆ రాజు దైవాన్ని సంబోధిస్తూ ఇలా పలికాడు. ఓ గజానన, దీనజనార్తిహరుడవే, భక్తుల మనోభీష్టాలన్నీ ఇట్టే ఈడేర్చగలవాడవే. నిన్ను కేవలం మనసులో ఒక్కసారి స్మరించినంత మాత్రానే సకల పాపములు హరింపబడతాయి. ఎంతో భక్తి ప్ర ప్రపత్తులతో అంతులేని విశ్వాసంతో నీకు నేను సమర్పించిన పూజ, అనుష్ఠానము, హోమాధికము నిరర్ధకమైనదే. ఏనాటికేమి జరుగునో ఎవరికీ తెలియదు కదా.
కొండని త్రవ్వి ఎలుకని పట్టినట్లు ఆజన్మకృత ప్రయత్నఫలంగా ఇటువంటి కుమారుడు కలిగాడే అంటూ దుఃఖపడుతున్న రాజును చూచి మంత్రుడిలా హితోపదేశం గావించాడు. ఓ ప్రభు, వృధాగా తమరు దుఃఖించట తగని పని. విధి విధానమును ఎవరూ తప్పించలేరు. కర్మ యొక్క గతుల గురించి తెలియటం అసాధ్యం. మహామహులకే కర్మానుభవం తప్పలేదు. బంగారు లేడి సృష్టిలో అసహజమని తెలిసి శ్రీరాముడు దాన్ని సాధించటానికై వేటకి వెళ్ళాడు. ద్యూతం నింద్యమని, ఆర్యులకు కూడనిదని పాండవాగ్రజుడైన ధర్మరాజు ఎరిగి ద్యూత క్రీడలో పాల్గొని తన సర్వస్వాన్ని కోల్పోయి చివరికి భార్యనే పందెంబడ్డాడు. నీవిలా ఎంతకాలం శోకించినా పరిపూర్ణతను ఆ బాలకుడు పొందలేడు. కాలానుగుణ్యంగా లోకంలో ఫలాలు పక్వమైనట్టుగా నట్లుగా తగిన కాలానికి అన్నీ సమకూరుతాయి. ఈ విధంగా మంత్రుల హితవాక్యములు విన్న రాజు స్వస్థచిత్తుడై తన భార్యతో ఇలా అన్నాడు. ఓ దేవి, వృధాగా దుఃఖించటం వలన ఏమీ ప్రయోజనముండబోదు అంటూ ఊరడించి బ్రాహ్మణులను పిలిపించి సౌమ సౌమనస్యంతో పుణ్యాహవచనము పుణ్యాహవచనం అభ్యుదయక శ్రద్ధాదములు శ్రద్ధ శ్రాద్ధములను చేసి అనేకమైన మాన్యములు, అలంకారములు, వస్త్రాదులు, గోవులు, రత్నములను దానం చేశాడు. తరువాత బంధుమిత్రులను, సేవకులను యథోచితి యథోచిత రీతిని సత్కరించాడు. వందిమాగదులకు, దీనులకు, అంధులకు అన్నవస్త్రాధికములు ఇచ్చాడు. తరువాత నగరిలోని ప్రతి ఇంటికి శర్కర తాంబూలాదులను పంచిపెట్టాడు. ఈ విధంగా పదకొండు రోజులు గడిచాక ఆ బాలునికి కార్తవీర్యుడని నామకరణం చేశాడు. ఆ తరువాత పురవాసులందరికీ మహోత్సాహంతో భోజన సమారాధన గావించాడు. ఇలా పన్నెండు సంవత్సరాలు గడిచాయి. ఒకనాడు అనుకోకుండా తలవని తలంపుగా దత్తాత్రేయ మహర్షి రాజభవనానికి విచ్చేశాడు. అప్పుడు కృతవీర్యుడు సాదరంగా ఎదురేగి ఆహ్వానించి సాష్టాంగ నమస్కారం చేశాడు. భగవానుడైన దత్తమూర్తి అతడిని లేవనెత్తి గాఢాలింగనం చేసుకున్నాడు. ఆ మునికి సకలోపచారములు సమర్పించి సుఖాసీనుడైనాక అతడికి పాదసేవ కాళ్ళు పట్టి చేసి ఇలా అన్నాడు. ఓ మునివర్య, మీ రాకచేత మా అంతఃపురము రాజ్యము పావనమైనాయి. ఎన్నో జన్మల పుణ్యఫలాన కానీ తమ వంటి మహానీయుల దర్శనమవటం దుర్లభం. నా చర్మ చక్షువులతో యోగిజన దుర్లభమైన మీ అద్భుత మహిమాన్వితమైన రూపును దర్శించగలిగాను. మీ అనుగ్రహ విశేషం చేత నా భవిష్యత్తు శుభప్రదం కాగలదు అంటూ మృదుమధురంగా వినయాన్వితుడై పలుకుతున్న ఆ రాజుతో దత్తమునీంద్రుడు ఇలా అన్నాడు. ఓ రాజా, నీ యొక్క అపూర్వ కుమారుని చూడాలన్న ఇచ్చతో వచ్చాను. ఆ మాటలకు కృపాసముద్రుడైన దత్తుని కరుణకు కన్నులలో నీరు నీరు చిప్పిల్లగా తన కుమారునికై కబురు పంపి దత్తాత్రేయునితో ఇలా అన్నాడు. ఓ మునిసత్తమా, సంతానానికై చిరకాలము పరితపించి ఘోరమైన తపస్సు అనుష్ఠానము ఆచరించగా ఆ జగదీశ్వరుడైన గణేశుని వరప్రసాదిగా ఈ వైకల్యం గల తనయుడిని పొందాను. నా దురదృష్టం ఏమని వర్ణించను? చూడటానికి సైతం ఎబ్బెట్టుగా కనబడే ఈ దురదృష్టవంతుడి వల్ల నేను కూడా అనర్హుడినైనాను అంటూ ఆ బాలకుడిని తెచ్చి మునికి కనపరిచాడు. అప్పుడు ఆ దత్తమూర్తి ధ్యాన నిమి ధ్యాన నిమీలిత నేత్రుడై ఆ బాలకుని వైపు కరుణాభరితమైన దృష్టిని సారించి ఆ బాలకుడి యొక్క పూర్వకర్మనంతా తెలుసుకొని ఆ రాజుతో ఇలా అన్నాడు. ఓ రాజా, ఈ బాలుడు మహాబలశాలి అయి సర్వులను ఓడించి మహత్కర్మ మహత్కర్మను చేయగలడు. నీవు చేసిన సంకష్టహర చతుర్థి వ్రతంలో రాత్రి చేసిన జాగరణ సందర్భంలో శుద్ధాచమనాది నియమాలను శ్రద్ధగా పాటించకపోవడం వలన ఆ వ్రతం లోపయుక్తమైనది. అందువలననే నీకు నీ కుమారుడిలా అంగహీనుడైనాడు. అందుకని సరైన ఉపాయం వల్ల ఇతడు సకలాంగ శోభితుడవ్వగలడు. అప్పుడు ఆ రాజు మునితో, ఓ మునివర్య, మీరు వచించినదంతా అక్షర సత్యం కనుక తాము దయవహించి ఈ కష్ట నివారణ కలిగి నా కుమారుడు ఏ విధంగా సంపూర్ణ వైభవ సంపన్నుడవుతాడో అట్టి ఉపాయాన్ని చెప్పవలసింది అంటూ ప్రార్థించగా ఆ దత్తమూర్తి కృపావిష్ణుడై ఆ బాలకుని దగ్గర కూర్చుండ చేసుకుని, సాంగోపాంగముగా ఏకాక్షర గణపతి మంత్రాన్ని అతడికి ఉపదేశించాడు. ఆ తరువాత అతనితో, నాయనా, ఈ మంత్రరాజమును భక్తిగా నిష్ఠతో జపిస్తూ గణేశుని ఆరాధించు. ఉపవాస నియమం పాటిస్తూ గాని ఏకభుక్త నియమంతో గాని పన్నెండు సంవత్సరాలు చేసినట్లయితే ఆ తరువాత దేవదేవుడైన గజాననుడు నీకు సాక్షాత్కరిస్తాడు. ఆయన యొక్క దివ్య దృష్టి నీ మీద ప్రసరించగానే నీవు వికృతాకృతిని వీడి దివ్యదేహుడు అవుతావు. శుభమస్తు అంటూ దీవించి రాజు వద్ద సెలవు పుచ్చుకుని వెళ్ళిపోయాడా దత్తమూర్తి. అలా ముని అంతర్హితుడైనాక బాలుడైన కార్తవీర్యుడు తండ్రి వద్ద అనుష్ఠానానికై అనుమతి వడసి బడసి అరణ్యాలకు తపస్సు నిమిత్తమై వెళ్ళిపోయాడు. అతని వెంట కూడా వెళ్ళిన సేవకులు అతడికో పర్లకుటీరం నిర్మించి అతన్ని అందులో ఉంచి నగరానికి మరలి మరలి వచ్చారు. అప్పుడా బాలకుడు స్థిర సంకల్పుడై తపశ్చర్యకు ఉపక్రమించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనాఖండంలోని కార్తవీర్య చరిత్ర అనే డెబ్బై రెండవ అధ్యాయం సంపూర్ణం. ఓం శ్రీ గణేశాయ నమః.